Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. రోజు చెప్తున్నా అని ఏమనుకోకండి, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏం లేదు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన రొటీన్ వ్లాగ్ అనమాట. ఈరోజు ఇది నేను షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సారీ ఫ్రెండ్స్, నిన్న కాదండి, మొన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. మొన్న మా పొలంలో మిషన్ కోయడానికి, అదే మొక్కజొన్నలు కోయడానికి మిషన్ వస్తుంది అనమాట. ఆ మిషన్ రావడం ఏమో కానీ దానికోసం ఎదురు చూసి ఎదురు చూసి మేము మాత్రం డల్ అయిపోయినాం రోజంతా. ఎలా అంటే కనుక పొద్దున మామూలుగా అయితే 12కి వస్తా అని ఫోన్ ఆ 12 కాస్త ఏమైందంటే కనుక సాయంత్రం 4 అయింది, 4 కాస్త 5 అయింది అనమాట. మేమేం చేసినాము, 12 గంటలకే వస్తారు కదా అని చెప్పేసి నేను మా అమ్మ అయితే అన్నం చేసి, అన్నంలోకి అమ్మ ఏదేదో అది ఆలు కర్రీ చేసింది అనమాట, ఆలు ఎగ్ కర్రీ చేసింది. అయితే అబ్బా ఇది ఎంత బాగోదని చేసి మా అమ్మతో నేను పచ్చి ఉల్లిగడ్డ కారం కొట్టించిన అనమాట. అంటే పొలంలో పనిచేసిన తర్వాత వీడి అన్నంలోకి పచ్చి కారం అయితే తింటే కనుక అట్నే మొబ్బు వదలాలని చెప్పి మేమేం చేస్తాం, ఇంకా అది ఎప్పుడు సాయంత్రం 4ంటికి వచ్చింది. సరే అని మధ్యాహ్నం అది తినేసామన్నమాట. మళ్ళీ 4:30కో ఆ టైంలో మిషన్ వచ్చిందనమాట. అప్పుడు ఫోన్ చేస్తే ఇంకా పొలం దగ్గరికి స్టార్ట్ అయిపోయినాం అనమాట. మిషన్ కోసినవి అంటే మా పొలం ఫస్ట్ టైం నేను మొక్కజొన్న మిషన్ ఎలా ఉంటుంది, అది ఎలాగ వస్తుంది అనేది కూడా నేను చూడడం అయితే ఫస్ట్ టైం అనమాట. నిజంగా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే కనుక వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అండ్ అలాగే ఇంకేముందబ్బా, వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా పాపం మా బుడతలు చూసారు కింద పడింది, అయ్యయ్యో కాలు జారి కింద పడిపోయింది అనమాట. కానీ రావుడి అబ్బా మా నక్షత్రం ఎంతైనా పడినా కూడా లెక్క కూడా చేయదు అస్సలు. కింద పడినా టప్పని లేసి మళ్ళీ పరిగెత్తే రకం అనమాట, మొండిది. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియోలో ఉంది ఏంటంటే కామెంట్లో షేర్ చేయండి. పిల్లలు ఎత్తుకొని అరే చీ మళ్ళీ పారది. మీరు పోర్రా, మీరు నడసరు, మేము పోతాం ముందు. పా పా నువ్వు పా.
వచ్చారేమో మనుషులు, చాలా ఆనందం ఎక్కువైంది. అన్నీ ఎండిపోయినాయి తల్లలు. జింకలు అనర్రా, కంకులు అంటారు. అబ్బా, మా కొట్టం చూడండి ఎలా అయిపోయిందో మేము లేకపోయేసరికి. మనుషులు ఎవరు లేక, దీంట్లో కసు దొబ్బే వాళ్ళు లేక, ఇంట్లో పాములు వచ్చి సంసారం చేస్తున్నాయి. కొట్టం మొత్తం పీకేసాం నిన్న, బూసిపోయింది కదా అంతా. ఇవేం వదిలేసి వచ్చినారు ఇన్నేళ్ళు? మొత్తం ఏం లేదు ఫ్రెండ్స్, అంతా ఎండిపోయింది కంకిలో. ఏ గమ్ముడు పక్క కింద అన్ని ఎండిపోయింది అంతా నీట్గా చేనంతా గింజ మొత్తం శుభ్రంగా ఎండిపోయింది పొలం అయితే. ఇప్పుడు వస్తుందంట మిషన్ కోయడానికి, ఇంకా చూడాలి. ఏంటి? అయ్యో. చెప్పాను నువ్వు. ఏమైంది మా? ఏమి ఫ్రెండ్స్, ఇక్కడ ఎందుకు ఇంతగా నవ్వుతున్నామంటే కనుక, మా వరుణ్ గాడు ఏం చేసినాడంటే మా నాన్నని పాపం కింద పడేసి ఉన్నాడంట. మా అమ్మ అయితే చెప్పి చెప్పి నవ్వుతుంది తెలుసా అసలు. ఆమెకు చెప్పలేకపోతుంది, నవ్వుతూనే ఉంది. అంటే వాడు లాగేసరికి మా నాన్న ఈ దూసుకుంటూ పోయి కింద పడుతున్నాడంట, పాపం నిలదొక్కున్నాడంట. ఆమెకైతే ఎంత నవ్వు వస్తుంది తెలుసా మా అమ్మకైతే, మా నాన్న కింద పడొచ్చున్నారని. సరే, మిషన్ అయితే వచ్చింది ఆల్రెడీ, చేను దగ్గరికి వస్తూ ఉంది. On the way machine. బాబా, ఏం చెట్లు? గోంగూర చెట్లు. గోంగూర చెట్లా? ఉండిలే. నానా, వచ్చింది మిషన్. డమ్ములు అడ్డం వచ్చాయేమో. హలో జాకు. ఇదే రాకెట్, బుల్లెట్, రాకెట్ అన్నీ. నీ ఏముండర్రా మూతులు, రెండు బంక మూతులు.
రేయ్, ఇంట్లో కోరి, ఇంట్లో కోరి, ఇంట్లో కోరి. కళ్ళలో పడుతుంది, ఇంట్లో కోరి. బండెక్కకు, ఫోన్ పడుతుంది.
కొంచెం కొంచెం కిందికి రావాలా? అంత నిండుగా వేపించినావే టాలికి. అన్ని కింద వచ్చాయి, ఇంకా ఏం వచ్చా? ఆడ పండింది ఒక్కరో పంట పండింది. పా, సంచి తీసుకుపో, ఎత్తుకుందాం కూర్చొని. రే రే పగరా. దంతేనా యాడేసుకున్నావు? యాడ స్థలము? ఆడ గింజల కింద పోయిన సంచికి తెచ్చాం.
మళ్ళీ వచ్చినాక నిదానం కూర్చొని అంత పైకి చేసుకొని ఏరుకోవాలి. గింజలు లేట్ అవుతుంది రాని.
పెడితే పోతుంది కదా ఒకటి.
పైన కింద పడిపోతాయి, కింద పడిపోతాయి.
దా. బా. మరి ఎట్టా?
నువ్వు బండి రమ్మని వెంకటేష్ చెప్పినాను, ఈ పిల్లడు వచ్చి నాకు తెలియదు అంటున్నా.
దిగరా, దిగు.
దిగురా.
తీసుకోవచ్చా అంటే ఇంకా మరి
వాడిని నేను గింజలు తెలుసుకున్నా.
ఇవన్నీ దిబ్బలు, ఇవన్నీ కొట్టాలు గిట్టాలు పీకేచ్చే వచ్చేసిద్ది. ఏంటి పోయినాయి మొత్తం చేలోనే. కలింగరకాయ కావాలని పట్టినారు ఇద్దరు, పుచ్చకాయ కావాలంట వీళ్ళకిద్దరికి.
ఏడు కాయలు గీలు వస్తా ఉన్నారు. ఈ పక్క ఏడు బండోడు కాయలు, ఆ పక్క చిన్న కలలు మేము ఉంటామన్నారు.
ఇందాలుండలే ఆ పక్క
దాడ పట్టలు వచ్చి
మరి మనకు పట్టణ మన కింద వచ్చింటే ఎంత బాగుందన్నా.
మన రేపు ఎక్కిద్దాం చెప్పు. ఎవరేమన్నా ఉంటే కనుక ఇక్కడ గింజలు అక్కడ లోడు బాసం అవుతుంది, మనం చూసినట్టు వచ్చేసుకోపోతారు.
ఎండిపోయినాయి మనం ఆల్రెడీ మొత్తం.
ఎండలే మనం ఎండ పోసేదిలే, గిడ పోసేదిలే.
మొత్తం బలైంది గింజ చేను అయిపోయింది. ఇన్నాళ్ళు అటు ఆడుకుంటే కూర్చొని నిమ్మలంగా కాదు చెప్పడం ఏమిటో తెలుసా? అరే భూమి పోతావు చచ్చిపోతావు ఎవరు అమ్మ తాత అవ్వ అప్పుడు పోతారు పను పను పయ పను ఏం చెప్తున్నారు లేదు వాళ్ళు పని చేసుకుని రాము. ఎవరు? ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే నేను మామిడికాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తాను. ఇది పక్కా విలేజ్ స్టైల్ మామిడికాయ పచ్చడి అనమాట. పల్లీలు అన్నీ మొత్తం వేయించి మామిడికాయలతో పచ్చడి చేద్దాం అనుకుంటున్నా ఈరోజు నైట్కి. ఇదే మా డిన్నర్. ఇక్కడ చూసారా, ఇప్పుడే అన్నం అయితే గంజి వంపేశాను. సిల్వర్ కదా ఎక్కువ కాలుతుంది అన్నం అనమాట ఇది. ఓకే, ఇప్పుడు మనం పచ్చడికి రెడీ చేసుకుందాం. మామిడికాయ అయితే పచ్చిదే వేసుకుంటాం, బట్ ఇవేమో మామిడికాయలు. ఇందులోకి వెల్లుల్లిపాయ ఒక 2 పాయలు తీసుకున్నా, అంటే ఒక గడ్డను కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట కారానికి అయితే కనుక. అండ్ కొంచెం ఆల్రెడీ రోట్లో ఉప్పు అయితే వేసాను, దానికి తగినంత కారం కూడా వేసుకుందాము. నిజానికి పల్లీలు వేసి నూరుదాం అనుకున్నా, బట్ మామిడికాయ కొంచెం ఎక్కువ ఉంది, అందుకనేసి ఇంకా పల్లీలు గిల్లీలు ఏం వేయకుండా ఒట్టి పచ్చడి అయితే దంచుతున్నాను అనమాట. ఆ హాల్ టికెట్లు అవి వాడికి హాల్ టికెట్లకి జైలుకి తేడా తెలియవాడికి తయారన్నవాడు నాకు. చిందికి రారా, మా అవతారం బాగాలేదు, రెడీ అయ్యేంత టైం లేదు. పొలం కాడ మొక్కజొన్నలు కోపించుకొని ఇంటికి వచ్చి హైదరాబాద్ హైదరాబాద్ వంటలు చేసుకోవాల్సి వచ్చింది. నైట్ అయిపోయింది చాలా. ఈరోజు ఇంకా పచ్చికారమే అందరికీ ఫుడ్. మామిడికాయ తెచ్చినా వచ్చినప్పుడు వేసి దంచుతున్నాను మామిడికాయ కారం. ఇంకా పాప మా అమ్మ పాప నీళ్ళు పోసుకుంటున్నారు పోయి తట్టుకోలేక ఎండకి. మంచి కొడతలే పచ్చడి, తర్వాత పోపు పెట్టుకుందాం. పోపు కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, పచ్చిది కావాలంటే పచ్చిదే తినేయచ్చు అనమాట. కారం అయితే దంచేసాను, ఇప్పుడు దాన్ని పోపు పెట్టేసుకుందాం ఇంకా. ఓకే, కారం మొత్తం తోడేసాను. ఇప్పుడు లైటింగ్ వెలగట్లేదు అస్సలు. ఓకే, ఇప్పుడు మనం మన పచ్చడిని కొంచెంగా పోపు పెడదాం మా అమ్మ కోసం. ఓకే, తాలింపు మొత్తం నీట్గా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మన పచ్చడిని అయితే యాడ్ చేసుకుందాం.
ఈ కొంచెం నాకు, మా నాన్నకి. మాకు పచ్చికారం అంటేనే ఇష్టము. చాలా.
చాలేమో.
ఇది మా ఇద్దరు పెట్టుకుంటాం ఇంకా. ఎన్ని పొగలు పడుతుంది చూసినావా అది?